Welcome to GRTV7 news. Annamayya జిల్లా ఓబులవారిపల్లి మండలం బొబ్బరవారిపల్లి పంచాయతీ వాసుదేవపురం గ్రామం నందు జబర్దస్త్ సద్దాం టీం ప్రచారం చేస్తూ పర్యటిస్తూ ఇంటింటికి వెళ్లి రైల్వే కోడూరు నియోజకవర్గం జనసేన అభ్యర్థి అరవ శ్రీధర్ గుర్తు అయిన గాజు గ్లాస్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని, అలాగే కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించాలని అన్నారు. గెలిపించినారంటే మీకు ఏ సమస్య ఉన్నా తీరుస్తారని అన్నారు. ఎన్డీఏ కూటమికి ఓటు వేసి దౌర్జన్య ప్రభుత్వ పాలన నుండి విముక్తి కలిగించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జబర్దస్త్ టీంతో పాటు జనసేన కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు అందరూ పాల్గొని జయప్రదం చేశారు.
మీరు గ్లాస్ గుర్తు ఓటేయాలి. టీడీపీకి వేస్తాం అనుకుంటే మనకు గ్లాసే ఉన్నది. సో అరవా శ్రీధర్ గారు పోటీ చేస్తూ ఉన్నారు. సో ఎవరు కూడా మర్చిపోవద్దమ్మా, గ్లాస్ గుర్తుకు వేయాలి అభివృద్ధికి. సో తెలుసు శ్రీధర్ గారు పోటీ చేస్తూ ఉన్నారు. సో గ్లాస్ గుర్తుకు వేయాలి మీరు ఓటు మర్చిపోద్దమ్మా, అభివృద్ధి ఓటు వేయాలి. నొక్కండి, మీరు కూడా నొక్కండి. సరే, 4వ నెంబర్ మనది,
Very good.
4వ నెంబర్ గ్లాస్ అమ్మా, గ్లాస్ గుర్తు.
ఓకే. లేదు లేదు, అది లేదు, 6 కావాలి. ఆ ప్యాడ్ రాలే.
మన పిల్లల భవిష్యత్తు చాలా ముఖ్యం అమ్మా. ఎందుకంటే మనకు అభివృద్ధి వచ్చిందంటే మన పిల్లలు రేపు ఉద్యోగాలు వస్తాయి. ఇక్కడ చూస్తే మొత్తం మనది మారుమూల ప్రాంతం ఇది. ఇక్కడ ఏదైనా ఒక ఫ్యాక్టరీ రావాలన్నా, ఒక మెడికల్ కాలేజ్ లాంటిది రావాలన్నా, ఒక గవర్నమెంట్ కాలేజ్ లాంటిది రావాలన్నా కూడా మనకు పర్ఫెక్ట్ నాయకుడిని ఎంచుకుంటేనే మనకు వస్తుంది. సో కళ్యాణ్ బాబు గారు ఆయనకు అన్నీ ఉన్నాయి. ఆయన ఒక రోజు సినిమా షూటింగ్కి వెళ్తే, పవన్ కళ్యాణ్ గారు ఒక రోజు షూటింగ్ చేస్తే 4 కోట్ల నుంచి 5 కోట్లు సంపాదించుకుంటారు. 14 ఏళ్ళ నుంచి ఆయన అన్ని వదిలేసి, ఆయన ఇంటిని ఇల్లు వాకిలు అన్ని వదిలేసి ఆయన దీని మీద తిరుగుతూ ఉంటారు. ఎవరి కోసం? మన కోసం. సో ఆయన పిల్లల్ని, ఆయన ఫ్యామిలీని వదిలేసి ఆయన తిరుగుతూ ఉన్నారు అమ్మా. సో మీరందరూ మద్దతు ఇవ్వాలి, ఓటేయాలి గ్లాస్ గుర్తుకి. సో మనకి ఏం కావాలన్నా కూడా ఆయన నరేంద్ర మోడీ గారికి ఒక మాట చెప్తే మనకు మెడికల్ కాలేజ్ వచ్చేస్తుంది, రోడ్లు వచ్చేస్తాయి, ఉద్యోగాలు వచ్చేస్తాయి, ఫ్యాక్టరీలు వచ్చేస్తాయి. ఇప్పుడు మన ఫ్యాక్టరీలు ఉన్నాయి, మనోళ్ళు పనిచేస్తున్నారా? మనోళ్ళు లేరు, బయట నుంచి వచ్చి పనిచేసే వాళ్ళే. సో మన దగ్గర ఫ్యాక్టరీలు కట్టినప్పుడు మనం పని చేయాలి కదా, మనకు ఉద్యోగం మన పిల్లలకి రావాలి కదా. లేదా మనం ఇట్లే ఇంకో బానిస బతుకులు అయిపోతాయి. ఇప్పుడు మన మన ఇక కూలీ పనులు చేస్తున్నాం అనుకోండి, మనకు నీరు కూడా దొరకవు. ఎందుకంటే ఫ్యాక్టరీలు రావడం వల్ల కాలుష్యం కూడా పెరుగుతుంది. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకునేటువంటి నాయకులే మనకు కళ్యాణ్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు. సో దయచేసి మీరు గ్లాస్ గుర్తు ఓటేస్తే మన భవిష్యత్తు బాగుంటుంది, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. సరేనమ్మా, గ్లాస్ గుర్తు మనది, ఎంపీది కమలం, మన కిరణ్ కుమార్ రెడ్డి గారు, మర్చిపోద్దమ్మా. సో పిల్లల కోసమన్నా మీరు ఓట్లు వేయాలి. ఇప్పుడు మనం కూలి పని చేసుకుంటున్నాం, మన పిల్లలు కూడా చేసుకోవాలి కూలి పని. ఉద్యోగాలు చేయాలా, డాక్టర్లు కావాలా, సాఫ్ట్వేర్లు కావాలని ఉంటుంది. ఎండలు ఎన్నాళ్ళని పని చేస్తాం, మనలా కాకూడదు కదా. అందుకే మనం గ్లాస్ గుర్తుని గెలిపించుకోవాలి, శ్రీధర్ గారిని ఓటేసి గెలిపించాలి. దయచేసి మీ అందరి మద్దతు కావాలమ్మా, మర్చిపోద్దమ్మా. గ్లాస్ గుర్తు మనది, మర్చిపోవద్దు.